హలో ఆస్పిరాన్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ వాట్ ఈస్ ది ఫుల్ ఫార్మ్ ఆఫ్ ఐసీసీ ఐసీసీ యొక్క పూర్తి రూపం ఏంటి ఆప్షన్ బి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ హూ వన్ ది మెన్ సింగిల్స్ టైటిల్ అట్ ది ఆస్ట్రేలియన్ ఓపెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు పురుషుల సింగిల్స్ టైటిల్ ఎవరు గెలిచారు ఆప్షన్ సినార్ అకార్డింగ్ టు యూనియన్ బడ్జెట్ ఫైవ్ విచ్ స్కీమ్ డిజిటైజ్ ఇండియన్ లాంగ్వేజ్ బుక్స్ సంఘ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం భారతీయ భాషల పుస్తకాలను డిజిటల్ చేయడానికి రూపొందించిన పథకం ఏంటి ఆప్షన్ బి ஆப்ஷன்சு மாண்டவிஸ் தி செகண்ட் ஓல்ட் சம்மிட் సోషల్ సోషల్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెకండ్ సమ్మిట్ ఫర్ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది ఆప్షన్ సి దోహా వాట్ ఈస్ ది మాలిక్యులర్ మాస్ ఆఫ్ మెగ్నీషియం ఆక్సైడ్ మెగ్నీషియం ఆక్సైడ్ యొక్క అనుభారం ఎంత option b which of the following plants is unisexual Krindivatlo yamoka e Kalinga option b papaya the complete process of extracting a metal from its ore is called ధాతువును దాని ఖనిజం నుండి పూర్తిగా వేరు చేసే ప్రక్రియను ఏమంటారు ఆప్షన్ స్మెల్టింగ్ బ్రహ్మ కుమారీస్ శాంతి శిఖర్ ఈజ్ లొకేటెడ్ ఇన్ విచ్ స్ట్రేట్ బ్రహ్మ కుమారిస్ శాంతి శిఖర్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ బి ఛత్తీస్ వాట్ ఈస్ ది మాలిక్యులర్ మాస్ ఆఫ్ ఆక్సిజన్ గ్యాస్ ఆక్సిజన్ వాయువు యొక్క అనుభారం ఎంత ఆప్షన్ సి విచ్ గ్యాస్ ఫిల్డ్ ఇన్ చిప్స్ ప్యాకెట్స్ చిప్స్ ప్యాకెట్లలో ఏ వాయువు నింపుతారు ఆప్షన్ బి నైట్రోజన్ ఇన్ విచ్ టైప్ ఆఫ్ మిర్రర్ ది ఇమేజ్ ది సేమ్ ఏ రకం అర్థంలో వస్తువు ఎంత ఉంటే ప్రతిబింబం అంతే కనిపిస్తుంది ఆప్షన్ సి ప్లేన్ మిర్రర్ ఆఫ్టర్ మిసెల్స్ ఆర్ ఫార్మ్ విచ్ పార్ట్ ఆఫ్ ది సోప్ మాలిక్యూల్ ఇంటరాక్ట్స్ విత్ వాటర్ మైసెల్స్ ఏర్పడ్డ తర్వాత సబ్బు మాలిక్యూల్లో ఏ భాగం నీటితో కలుస్తుంది ఆప్షన్ బి హైడ్రోఫిలిక్ హెడ్ థ్రెడ్ లైక్ స్ట్రక్చర్స్ దట్ ట్రాన్స్మిట్ ఇన్ఫర్మేషన్ ఇన్ ది హ్యూమన్ బాడీ ఆర్ కాల్డ్ శరీరంలో సమాచారాన్ని పంపే నూలు వంటి నిర్మాణాలను ఏమంటారు ఆప్షన్ బి నర్వ్ ఫైబర్స్ నాడి రెమ్ములు ఇన్ విచ్ మీడియం డస్ సౌండ్ ట్రావెల్ ది ఫాస్టెస్ట్ శబ్దం ఏ వస్తువులో వేగంగా ప్రయాణిస్తుంది ఆప్షన్ డి సాలిడ్ ఘన పదార్థం హూ అవార్డెడ్ ది ద్రోణాచార్య అవార్డ్ యాజ్ షూటింగ్ కోచ్ ఇన్ ది లైఫ్ ఎం కేటగిరీ ఇన్ ఇయర్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లైఫ్ ఎమ్ విభాగంలో షూటింగ్ కోచ్గా ద్రోణాచార్య అవార్డు ఎవరికి లభించింది ఆప్షన్ బి దీపాలి దేశ్ పాండే